హాయ్ అండి, అందరు బాగున్నారా? సంఘ సభ్యులకు ఒక ముఖ్య విషయం కోసం ఈ వీడియో చేస్తున్నాను. అదేమిటంటే, సంఘం సభ్యులు సంఘం నుండి మధ్యలో వెళ్ళినప్పుడు ఏం చేయాలి అనే విషయం గురించి మీకు చెప్పడానికి ఈ వీడియో చేస్తున్నాను. అదేమిటంటే, సంఘంలో మధ్య లోను కట్టక ఉండి నేను సంఘంలో ఉండను, నాకు ఇబ్బంది అవుతుంది అని సంఘం నుండి లోన్ కట్టకపోయినా లీడర్లు ఆమెను తీసేయాలనుకునేటప్పుడు వెళ్ళే సభ్యులు ఏం చేయాలో తెలుసుకుందాము. ఇప్పుడు ఒక ఆమె నాకు కాల్ చేసి, అక్క నేను నేను ఆరు నెలల నుండి లోన్ కట్టలేదు, నువ్వు లోన్ డబ్బులు కట్టేసి నువ్వు గ్రూప్ కట్టడం ఇబ్బంది అవుతుంది, మాకు కూడా అట్లా కట్టకపోతే వడ్డీ పడుతుంది, నిన్ను గ్రూప్లో తీసేయాలనుకుంటున్నాం అని అని అనుకుంటున్నారు అక్క, ఆమెను చాలా బాధపడుతుంది అని అంటే ఏం చేయాలి, ఏ విధంగా చేయాలి అని అనేసి నన్ను అడిగింది. అయితే నేను ఒక సమాధానం చెప్పాను. ఏ అది మీరు ఆరు నెలలు కట్టలేదు లోన్ అన్నది, లోన్ ఎంత వచ్చింది, ఎంత వడ్డీ పడ్డది, ఈమె ఇంకెంత కట్టాలి అనేది ఒక పేపర్ మీద రాసుకోమని చెప్పిన. ఆ తర్వాత ఈమె గ్రూప్లో జాయిన్ అయినప్పటి నుండి పొదుపులు ఎన్ని కట్టింది, దానికి పొదుపులో వడ్డీలు ఎన్ని వచ్చినాయి, దాని నుండి టెన్ డివైడ్ చేసి ఈ మొక్కదానికి ఎంత వస్తుందో దాన్ని లోన్ల నుండి కట్ చేసుకోమని, మిగతా అమౌంట్ మనం కట్టుకోమను. కట్టుకున్న తర్వాత ఒక తీర్మానంలా మెన్షన్ చేయమని చెప్పిన నేను. ఏమనంటే, ఈమె లోన్ కట్టని కారణంగా ఆమె గ్రూప్ నుండి మన సభ్యులు తీసేస్తాను అని చెప్పినా ఏం లేదు, ఆమె ప్రాబ్లం ఉంది కట్టలేకపోతుంది, అందుకే మేము తీసేస్తున్నాము. ఆమె డబ్బులు మేము పొదుపులు ఇన్ని ఉన్నవి ఇన్ని కట్ చేసినాము, లోను లోన్ అమౌంట్ ఇంత కట్టలేదు, దాని నుండి ఇట్లా కట్టినామనే తీర్మానం ఒకటైతే తీసుకోవాలరా. ఎందుకంటే ఇప్పుడు సమస్య ఉండి నువ్వు గ్రూప్లో ఉండట్లేదు, నీకు సమస్య ఇంట్లో కట్టుకోవచ్చు అని వేరే గ్రూప్లో ఉండాలనుకునేటప్పుడు ఆ తీర్మానం ఉపయోగపడుతుంది. ఎందుకంటే గ్రూప్లో డిలీట్ చేసి వేరేటోళ్ళని పెడతారు, అయినా కూడా నువ్వు ఏదైనా వచ్చినప్పుడు కూడా మనకు గ్రూప్లో జాయిన్ అయ్యేటప్పుడు అడుగుతారు, నువ్వు గ్రూప్లో ఉన్నావా అమ్మా, లేవా, ఏంటి, ఏం సమస్య వచ్చి ఆగినావు అనేది అది చూపెడితే సరిపోతుంది అని అయితే నేను చెప్పిన. టెన్షన్ పడకను, వాళ్ళు తీసేస్తే ఊరుకోమని, ఎందుకంటే మాకు కట్టడం కొద్దిగా ఇబ్బంది ఉందని చెప్పింది. అట్లయితే పర్వాలేదురా, అసలు లోన్ కట్టుకొని సభ్యురాలుగా ఉన్నా పర్వాలేదు, కానీ మరి వాళ్ళు బలవంతంగా వద్దు అనేటప్పుడు అంత అసలు సభ్యురాలు ఇష్ట ప్రకారమే పోవాలి, వాళ్ళ మధ్యలో తీసేసేది లేదు, లోన్ కట్టించుకోవాలి, కట్టలేదు కాబట్టి కట్టమ్మా అని చెప్పాలి. అంతేగాని చెప్పా పెట్టకుండా మాత్రం తీసేసేది లేదు. సభ్యురాలు ఇష్ట ప్రకారం, నా ఇష్ట ప్రకారం నేను లోన్ కట్టలేని స్థితిలో ఉన్నాను, నా ఇష్ట ప్రకారంగా నేను పోతానా అనేది ఆమె లెటర్ రాసిస్తేనే అప్పుడు తీసేయడానికి ఆస్కారం ఉంటుంది.
ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు పోవడానికి, వాళ్ళు తీసేయడానికి, కోపం వస్తే తీసేయడానికి లేదు. ఆమె లోన్ కట్టట్లేదు అన్నారు. ఆమె ఆరు నెలలు కట్టలేదు కాబట్టి, అమ్మ నువ్వు లోన్ కట్టుకో, మనం పొదుపులను కడుతున్నాం, నీ పొదుపులను కట్ చేసి మీరు వే మిగతా తీసుకోండి, ఆమె ఒక్కదాన్ని ఇబ్బంది పెట్టకండి, ఆ లోన్లు మీరు పొదుపులు వేసుకోండి. ఆమె ప్రతి నెల ఇచ్చే డబ్బులు అట్లా వేసుకొని నువ్వు సభ్యురాలుగా ఉండమ్మా. నీకు అంత ఇబ్బంది అయితే నీకు ఎప్పుడైతే కట్టలేని స్థి కట్టే స్థితిలో ఉన్నప్పుడే లోన్ తీసుకుందాం కానీ ఉంచుకోవాలి. అంతేగాని పట్టు పట్టు లోన్ తీసేస్తా కట్టకపోతే అనేది అనొద్దు. కట్టాలి, కట్టకపోతే వడ్డీ పడుతుంది. ఆ వడ్డీ మనం చిన్న కట్టుకోమని చెప్పాలి. మరి సంఘం అంటే కలిసి ఉండాలి కదా. అట్లా పా అట్లా గొడవలు పడుతూ తీసివేయడం అనేది అది పద్ధతి కాదు అని అయితే నేను చెప్పాను. ఈ విధంగా తీర్మానం తెచ్చుకోమన్నాను. ఈ విధంగా అయితే మీరు కూడా తీర్మానం తీసుకోండి. ఎక్కడనైనా కూడా ఏ తెలంగాణ ఆంధ్ర అయినా కూడా చెప్పేది ఒకటే, తీర్మానం ఉంచుకోవాలి. మళ్ళీ గ్రూప్లో జాయిన్ అయ్యేటప్పుడు అడుగుతారు. ఇదండి మరి గ్రూప్లో మధ్యలో పోతే ఏం చేయాలో వివరంగా చెప్పాను కదా. ఇంకేమైనా అర్థం కాకపోతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా వీడియో పూర్తిగా చూడండి, లైక్ చేసి షేర్ చేయండి. లైక్ మాత్రం తప్పనిసరి చేయండి, ఎందుకంటే పది మందికి పది మంది చూస్తారు కదా. సంఘాల సమస్యలు అనేది చాలా మందికి తెలియవు. చూస్తూ ఉన్నారు, వాళ్ళకు నచ్చిన వీడియోస్ అయితే చూస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరు సంఘాల వీడియోలు చూడండి. చూసి దాని ద్వారా ఒక్కరిద్దరికి అర్థమైనా కూడా నేను పెట్టేదానికి విలువ ఉంటుంది. ఓకేనండి, మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ మరి.